హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. సో రెసిపీ ఏంటి అనుకుంటున్నారేమో, బటర్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ కంటే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దానికి కాంబినేషన్ క్రిస్పీ చికెన్ ఫ్రై అయితే చేశానండి. రెండు కాంబినేషన్స్కి అదిరిపోద్ది. సో రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ మీద ఎగ్స్ అయితే కుక్ చేసుకున్నానండి, బాయిల్ చేసుకున్నాను. సో కొంతసేపు అయితే పక్కన పెట్టుకొని వాటర్ వేసుకొని చల్లారబెట్టుకోవాలి. తర్వాత పీల్స్ అన్నీ తీసేసుకోవాలండి. సో ఇలా పీల్ తీసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలండి. సో లోపల ఉన్న ఎల్లో లేయర్ అంతా తీసేసుకొని స్ట్రైట్గా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని స్ట్రైట్గా ముక్కలన్నీ కట్ చేసేసుకుంటున్నాను. సో అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు అండి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర అండ్ క్యారెట్, తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పులు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం రండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఎగ్స్ ముక్కలన్నీ వేసుకున్నాను. తర్వాత ఇది బాగా లో ఫ్లేమ్లో, మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సో ఇలా మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కళాయిలోని ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒకసారి అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో టమాటో ముక్కలు వేసుకుంటున్నాను. సో టమాటాలు కూడా వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకుంటున్నానండి. క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. సో క్యాప్సికమ్, క్యారెట్ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు, టేస్ట్ అయితే మారదండి, సేమ్ అలాగే ఉంటుంది. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఒక బటర్ ముక్క చిన్నది వేసుకున్నానండి. సో అది అంతా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ధనియాల పొడి కొంచెం, జీలకర్ర పొడి కొంచెం, మసాలా పౌడర్ కొంచెం, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని మొత్తం అన్నీ కలిపేసుకుంటున్నానండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ ముక్కలు వేసుకొని ముక్కలకి బాగా పట్టే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ అన్నిటికి బాగా పట్టించుకోవాలి మసాలా అంతానా. సో ఇలా పట్టించుకున్న తర్వాత కొంచెం సోయా సాస్ వేసుకుంటున్నాను. సో అది కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర నార్మల్ రైస్ ఉంటే నార్మల్ రైస్ కూడా వేసుకోండి. సో నేను రెండు ప్లేట్లు రైస్ అయితే వేసుకొని మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను. అంతేనండి. ఫైనల్గా అయితే ఇంకా కొత్తిమీర ఫైనల్గా వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో నేను ప్రతి రెసిపీలో కూడా జీడిపప్పు వేస్తానండి, ఎందుకంటే మంచి టేస్టీగా ఉంటుంది, అందుకనే వేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.